హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే నేను వెమ్లాడకు రావడం జరిగింది, భీమన్న గుడికి. ఇక్కడ ఏం జరుగుతుంది, ఎలా దర్శనాలు చేసుకోవాలి, మన వేములవాడలో భీమన్న గుడిలో ఎలా దర్శనాలు అవుతున్నాయి, ఎలా కోడెల టికెట్లు, ఎలా కోడెలు ఎలా కడుతున్నారు, లడ్డు ప్రసాదం ఎక్కడ దొరుకుతుంది. ఇది చూడండి, మన వేములవాడ పాత టెంపుల్ మాత్రం శివాలయం ఎప్పటికీ ఇప్పుడైతే బంద్ పడ్డది. జాతర గ్రౌండ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నవి. ఇక చూస్తే ఇవి ఒకప్పుడు ఈ రాజన్న గుడి దగ్గర ఎంతో కలకలలాడే జనం ఇప్పుడు జనం లేకుండా అయిపోయింది. గుడి మొత్తం రిపేర్లో ఉన్నది. అది మొత్తం కూలగొట్టుతున్నారు కాబట్టి రిపేర్ పెడుతున్నారు, కానీ అయినా భక్తులు తగ్గడం లేదు. చూస్తున్నారు కదా, బోనాలు బద్దిపోచమ్మకు యథావిధిగా తీసే భక్తులు వస్తున్నారు. ఎందుకంటే ముందు మనకు సమ్మక్క సారక్క మేడారం జాతర ఉంది కాబట్టి ఇలా వస్తున్నారు. అయితే చూడండి, పెద్ద మిషన్ వచ్చింది నడి రోడ్డు పైన. మనం ఇంతకుముందు గుడి ముందు జాతర గ్రౌండ్ లెక్క ఉన్న డాంబర్ రోడ్డు పైన సెంటర్లో ఒక పెద్ద పిల్లర్ అయితే వేయడం జరిగింది. అంటే మన గుడి డెవలపింగ్లో ఆ రోడ్డు ఆ మొత్తం ఆ గోడ తీసేసి ఇక్కడ పెడతారు. అది ఇక్కడ నుండి 4 పిల్లర్స్ రోడ్డు డాంబర్ రోడ్డు మీకు పడుతున్నాయి. అంటే ఇలా వెడల్పు కోసం చేస్తున్నారు. చూడొచ్చు, గుడి డెవలపింగ్లో భాగంగా మనం ఇక్కడ నుండి మనం చక్కగా పబ్లిక్ ఎక్కడ ఉంటున్నారు, జనం ఎక్కడ నుండి దర్శనానికి వెళ్తున్నారు భీమన్న గుడికి. ఇప్పుడు మెయిన్ రోడ్ మొత్తం బంద్ అయింది. అసలు విషయం ఏమిటి అన్నది మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. వేరే దూరం నుండి వచ్చే హైదరాబాద్, వరంగల్ నుండి వస్తున్న జనానికి, జనగాం, జగిత్యాల, కోట్ల నుండి వస్తారు చాలా మంది, నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ నుండి కూడా వస్తారు. వీళ్ళందరికీ మనం ఎలా ఇలా చేయాలి అన్నదాన్ని మనం ఇప్పుడు చూస్తాను. ఈ మొత్తం పాత రోడ్లు మొత్తం బంద్ చేశారు. చూస్తున్నారు కదా, చుట్టూరుగా రేకు కట్టేశారు, వెహికల్స్ రాకుండా చేశారు, మొత్తం రేకులు కట్టి మొత్తం రిపేర్. ఇది పాతది మన చెరువు వెనక సైడ్ నుండి చెరువులోకి బైపాస్ రోడ్ల గుండా వెళ్ళాలి. చెరువులో మొత్తం పార్కింగ్ పెట్టారు. ఇది చూడండి, పార్కింగ్ చెరువులో ఉంటది, పాత చెరువులోనే మొత్తం పార్కింగ్ ఉంటది. ఇది కళ్యాణ కట్ట అక్కడే పెట్టారు, చూడొచ్చు. కళ్యాణ కట్ట కూడా అక్కడే ఉన్నది. అయితే కళ్యాణ కట్ట చేసుకున్న తర్వాత తానాలు కూడా అక్కడే నల్లలు కూడా పిడి చేశారు కిందికి. ఇక చెరువు మన గుండంలో తానాలు లేవు, గమనించాలి, గుండంలో తానాలు లేవు. మొత్తానికి గుడి ఏరియాలోకి ఎవరిని అనుమతించడం లేదు, ఎంత విఐపి అయినా ఎవరైనా. ఇది కొత్తగా చేస్తున్న లైన్స్, ఏది భీమన్న గుడికి కొత్తగా లైన్స్. ఈ లైన్ల గుండా భీమన్న గుడికి వెళ్ళాలి. ఇదిగో ఇక్కడ నటరాజ విగ్రహం భీమన్న గుడి కాడ మీరు చూసే ఉంటారు. ఈ లైన్ల గుండా మనము ధర్మ దర్శనం, ప్రత్యేక కోడి టికెటు, ప్రత్యేక దర్శనం కూడా ఇందులోకి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇంకా వే నడుస్తుంది. ఇది అన్నదాన సత్రము. అందులోనే అన్న పూజలు కూడా మీదనే చేస్తున్నారు, నిత్య కళ్యాణం చేస్తున్నారు. ఇక్కడ అన్నదాన ప్రసాదము అందరికీ కింద ఉంటది. అయితే మనం ఇక్కడ నుండి పార్వతీపురం నుండి కూడా ఈ మన భీమన్న గుడికి రావచ్చు, చూడొచ్చు. భీమన్న గుడి ఎంత డెవలపింగ్ చేశారో చూడొచ్చు మనం. ఇక్కడ సదానంద్ లాడ్జ్ భక్తులకు ఇక్కడ దేవస్థానం ఇది, ఎవరైనా తీసుకోవచ్చు, బుకింగ్ చేసుకోవచ్చు, దగ్గరలో ఉంటుంది. అయితే వచ్చేసి మనము భీమన్న గుడిలోకి వెళ్దాం. ముందు భీమన్న గుడి డెవలప్ ఎలా అయింది, మరి మన రాజన్న చూసి రమ్మని అన్నాడంట వెనకట భీమన్నను. భీమన్న భీమన్న నా గుడి చూసి రాపు అని అక్కడి నుంచి తోలిస్తే భీమన్న వచ్చి ఇదే గుడిలో కూర్చున్నాడట. ఫస్ట్ రాజన్న ఉన్న గుడి ఇదే అని పూర్వీకులు చెప్తున్నారు. కానీ కాలక్రమేణా కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ రాజన్న గుడిలోకి రావడం జరిగింది భీమన్న దగ్గరికి. అంటే డెవలపింగ్లో భాగంగా పురాణాలు చెప్తున్న దాని ప్రకారం భీమన్న చూసి రాపో అంటే కాలు చచ్చినట్టు భీమన్న ఇందులోనే కూర్చున్నాడంట. అది జరిగింది. కాకపోతే ఇప్పుడు నిజంగానే మళ్ళీ రాజన్న వచ్చి ఈ భీమన్న గుడిలో కూర్చున్న తర్వాతే మళ్ళీ డెవలపింగ్ మొత్తం స్టార్ట్ అయింది. భీమన్న గుడిలో కూడా క్యూ పాటించాలి. మునుపటి లెక్క అలా పోయి వస్తా అంటే కలవదు. మొత్తం గంటల గంటలు లైన్ ఉండాల్సిందే. నిన్న సోమవారం కాబట్టి నేను కూడా తీయలేదు. ఈ రోజు మంగళవారము, జనము లేరు. మంగళవారం నాడు తీసిన వీడియో ఇది. జనం మాత్రం నిన్న ఫుల్ ఉన్నారు. మనను కూడా వీడియో తీయడానికి కూడా నో అలౌట్, అంటే నేను కూడా పోరాదు. అందుకోసమే ఈరోజు ఖాళీ ఉంది కాబట్టి నేను పోయి వీడియో తీయగలిగాను. చూడొచ్చు, ఇక్కడ లడ్డు ప్రసాదం కౌంటరు. లడ్డు ప్రసాదం కౌంటర్ భీమన్నకు గుడికి ఎదురుగానే ఉంటది. ఎవరైనా మీకు తెలియని వాళ్ళకు చెప్పచ్చు, లడ్డు ప్రసాదాలు ఎక్కడ అమ్ముతున్నారంటే భీమన్న గుడి ఎదురుగానే లడ్డుల కౌంటర్స్ పెట్టారు, అక్కడే లడ్డూలు తీసుకోగలరు. ప్లస్ మనం గుళ్ళోకి కూడా వెళ్దాము. ఇదిగో క్యూ లైను, క్యూ లైన్లోకి వెళ్ళి వెళ్ళాలి. ఇప్పుడు ఎవరిని పడితే వాళ్ళను రానివ్వడం లేదు, పోలీస్ సెక్యూరిటీ పెట్టారు. మునుపు అంటే రాజన్న గుడి కుల్లా ఉన్నప్పుడు మాత్రం ఇందులోకి పెద్ద దర్వాజాలకి వెళ్ళి పోయే వాళ్ళము. ఇప్పుడైతే పెద్ద దర్వాజా బంద్ చేసి క్యూ ప్రకారమే అందరం వెళ్ళాలి. ఇదైతే లడ్డుల కౌంటరు మనం చూస్తుంది. ఇలా డెవలపింగ్ మీరు కూడా నమ్మలేకపోతారు, భీమన్న గుడి ఇలా అయిందా అని అనుకుంటారు. చూడండి, మొత్తం చెట్లతో దగ్గర దగ్గర ఉన్న గోడలు, భీమన్న గుడిలో కూడా మొత్తం రేకులు, స్లాబ్ కింద మొత్తం పైపు తంతెలు మొత్తం చూడొచ్చు. ఇక ఎట్లా పోయినా భీమన్న గుడికి ఆ భీమన్న లింగాన్ని దర్శించుకోవాలన్నా కానీ ఇక లైన్లో వేసి చూడవలసిందే. ఇది రాజన్న అమ్మవారి చీరలు కూడా ఇక్కడే పెట్టారు, అక్కడ తీసేశారు షాపు. అమ్మవారికి వచ్చే చీరలు ఇక్కడే అమ్ముతున్నారు. బద్దిపోచమ్మ కానీ పార్వతి అమ్మవారికి కానీ వచ్చిన చీరలు ఏ అమ్మవారికి సమర్పించినా ఇక్కడే అమ్ముతారు దేవుళ్ళ చీరలని. ప్లస్ ఇదిగో ఇది భీమన్న ఆలయమే. మనం చూసేది ఎలా రేకులతో తయారు చేశారు అనేది మీరు గమనించవచ్చు. ఒకప్పుడు చెట్లతోటి బాగా ఇలా దట్టంగా ఎలా కనిపించే మన భీమన్న గుడి ఇంత విశాలంగా ఉందా అని నేను కూడా పరిచయం అయినాను. మరి ఇంత టైట్ ఉన్న భీమన్న గుడి ఇట్లా ఇంత విశాలంగా ఎలా ఉందని నేను కూడా నమ్మలేకపోయాను ముందు. చూశారు కదా భీమన్న గుడి ఎలా అయిందో, రేకులు వెరైటీ రేకులతోని మొత్తం తంతెలు. భీమన్న గుడి కూడా అటు నుండి ఇటు, ఇటు నుండి అటు మూడు దారులు చేశారు. భీమన్న గుళ్ళకు లోపలికి పోవాలన్నా కానీ సెక్యూరిటీ ఏమి కింద వచ్చేసి కొలగలు కూడా కడుతున్నారు. ఇక్కడే కొలగల మొక్కులు చెల్లించుకోవాలి. చూడొచ్చు, ఇక్కడ మనం గుళ్ళోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఫోన్ ఇయ్యరు, ఫోన్లు గుంజుకుంటారు ఇక్కడ. కానీ నేను వెళ్ళాను, నో ప్రాబ్లం, మెల్లగా చూస్తున్నారు. ఇది భీమన్న గుళ్ళోకి వీడియోలు తీయడం not allowed అని అక్కడ రాసి పెట్టారు. అయినా నేను మెల్లగా పోయాను. చూడొచ్చు, ఎందుకంటే తెలియని వారి కోసం నేను కొంచెం కష్టపడవలసి వచ్చింది. వాళ్ళు గుంజుకుంటే ఫోన్ కూడా ఇవ్వరు, మళ్ళీ ఫైన్ కట్టి తీసుకోవాలి. మీరు ట్రై చేయకండి, ఎందుకంటే ఇక్కడ నేను తెలిసిన వాళ్ళు ఉండేపటికే నేను వెళ్ళాను. వాళ్ళు ఫోన్ గుంజుకుంటారు, పోలీసు వాళ్ళు కానీ వేరే ఫోన్లు కాంట్రాక్టర్ కానీ గుంజుకుంటారు. చూడొచ్చు జల్దీ ఈ మన భీమన్న గుళ్ళో. ఇప్పుడు ఒకప్పుడు తీసాము భీమన్న గుళ్ళోకి వచ్చి యథావిధిగా, కానీ ఇప్పుడు తీయనివ్వడం లేదు. ఇది దొంగ చాటుగా మెల్లగా తీశాను నేను సైడ్ నుండి. ఆ అయ్యగారు చూసి ఏమిటి అని అడిగాడు కూడా నన్ను. ఇక మనము ఏం లేదని వెళ్ళి రావడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు గుంజుకుంటారు. ఇది భీమన్న గుళ్ళో చూడొచ్చు. ఇంకా లింగం కూడా తీస్తా అనుకున్నా కానీ ఇక్కడికే నాకు వాళ్ళు వెళ్ళిపోమని చెప్పడం జరిగింది. ఇది భీమన్న గుళ్ళో దర్శనాలు చేసుకునే ప్రాంతం చూడొచ్చు ఎలా అయింది. చుట్టూరుగా తీశాను భీమన్న గుళ్ళో. ఓపిక ఉన్న వాళ్ళు ఒకవేళ వేములవాడ ఎలా డెవలపింగ్ అయ్యేంత వరకు ఈ భీమన్న గుడికి వస్తా అనుకునే వాళ్ళు చూడొచ్చు. ఇది గాయత్రి అమ్మవారి దేవాలయం. ఒకప్పుడు ఎంతో ఇట్లా మూలకు కనిపించిన దేవాలయము అమ్మవారు ఇప్పుడు మెయిన్కి వచ్చేసింది. మనం దారిలోనే ఉంటుంది, అక్కడ కూడా అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇది పల్లకి సేవలు, పల్లకి సేవ టికెట్ తీసుకున్న వారు ఇక్కడ రాత్రి 6 గంటల వరకు ఉంటే 6 నుండి 7, 8:30 ప్రాంతంలో ఇక్కడ పల్లకి సేవ జరుగుద్ది.
సన్నాయి వాయిద్యాలతోటి ఇక్కడ చూడొచ్చు. ఇది భీమన్న ఆలయం వేరే సైడు, మనం అటు సైడ్ చూసాము. ఇది వెనక భాగం. ఇది మనం ఒక పక్కకే చూసాము ఇంతకుముందు. ఇటు నుండి ఇటు తిరిగాను. అంత విశాలంగా ఉంది భీమన్న గుడి కూడా. ఎంతమంది వచ్చినా ఏర్పడదు. ఇది ఒక పురాతనమైన గుడి, పురాతనమైన గుడి చూపించారు కదా. కింద కూడా మంచి మంచి చిన్న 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 శిల్పాలు ఉన్నాయి. అవి తీయాలి అంటే మనకు టైం సరిపోదు. ఇప్పటికే ఇది ఓన్లీ చుట్టూరా తీయడానికి నాకు టైం సరిపోతలేదు. అంటే ఇంత లాగు చూడరు ఎవరు. అది మళ్ళీ ఒకసారి చూద్దాము. ఇప్పుడు అయితే ఓన్లీ ఇట్లా ఎలా వెడల్పు చేశారు, గుడి ఎలా కొంచెం డెవలపింగ్ అయింది, రాని వాళ్ళు చూసి తరిస్తారు. ఒకవేళ నా వీడియో కనుక నచ్చితే మంచిగా చూడండి. సేమ్ కళ్ళకు కట్టినట్టు మీరు నడుచుకుంటూ వేములవాడకి వచ్చి చూసినట్టుగానే ఉంటుంది. మీరు ఎటువంటి అపోహలకు పోకండి. చూడొచ్చు, ఇక్కడ మన హనుమాన్ గుడి కూడా చూపిస్తాను. ఇక్కడ ద్వాదశ లింగాలు, ఇక్కడ నాగుల గుడి చూడొచ్చు. ఇది ద్వాదశ లింగాల వెనుకకి వచ్చాను. అక్కడ ఎదురుగా హనుమాన్ గుడి కూడా ఉంటుంది, పురాతనమైన హనుమాన్ గుడి. చూడొచ్చు, కోడెలు ఎలా కట్టేస్తున్నారు అనేది. ఇప్పుడు కోడెలు వస్తున్నాయి చూడండి, జోడి కోలాగాలతోటి వస్తున్నారు జనం. ఇదే భీమన్న గుడిలోనే తిరుగుతున్నారు. ఇది రాజన్న గుడి కాదు. మీరు కాస్త ఓపిక పట్టి చూస్తూ ఉంటే మాత్రం కోలాగాలు చూపిస్తాను. ఇప్పుడు ఇవరిదాకా ఓన్లీ నేను లొకేషన్ తీశాను చుట్టూరుగా, ఎందుకంటే జనాన్ని ఎక్కువ తీయలేదు. మనకు ఫస్ట్ ఎలా ఎలా డెవలప్ అయింది, ఎలా ఎలా రేకులు వేశారు, మీద ఇట్లా డిజైన్గా ఎలా ఉన్నది, ఎంత వెడల్పు చేశారు గుడి అని చూపించాను. ద్వాదశ జ్యోతిర్లింగాలకైతే మనం ఎంటర్ అయినాము. చూడొచ్చు, ఇక్కడ ఇది దర్శనం చేసుకుంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు అని వేములవాడలో పేరుగాంచింది. చూడొచ్చు, దర్శనం చేసుకోవచ్చు. ఓకే, మనం ఇక్కడ నుండి అటు వెళ్తే ఇది భీమన్న గుడి ఇంత పెద్దగా ఉందా అని నాకే విచిత్రం అనిపించింది. ఎంత చూసినా నేను తిరగలేకపోతున్నాను. బాగా వెడల్పే ఉంది, చిన్నగానే ఉంది అనుకున్నాం, కానీ నేను వచ్చి చూశాను. చూడొచ్చు, ఇక్కడ దీపాలు అంటి పెడుతున్నారు చెట్టు చుట్టూ. మన రాజన్న గుడి ముందు రాగి చెట్టు ఎలా ఉందో ఇక్కడ మన హనుమాన్ గుడి ముందు కూడా అలాగే రాగి చెట్టు ఉంది. అక్కడే దీపాలు పెడుతున్నారు. అక్కడ రాగి చెట్టు గేటు, రాజన్న గేటుకు తంతి లెక్కంగానే రాగి చెట్టు ఉన్నట్టు ఇక్కడ రాగి చెట్టు ఉంది. అక్కడ దీపాలు ముట్టించారు, ఇక్కడ అదే ఆనవాయితీ పాటిస్తున్నారు. కాకపోతే సేమ్ టు సేమ్, కానీ ఒక గుడి మాత్రం రాజన్న వచ్చి భీమన్న గుడిలో కూర్చున్నాడు అని అన్న తప్ప, రాజన్నది లింగమే, భీమన్నది లింగమే ఇక్కడ ఉన్నది. అంతా లింగ రూపుడే, అంతా రాజన్ననే గమనించాలి. ఇది ఇంకో పక్కకు మనం వస్తున్నాము. ఇక్కడ కోలాగలు ఉంటాయి, ముందు కోలాగ టికెట్స్ అవి ఇవి ఇస్తుంటారు, మనం చూస్తాము. ఇప్పుడు ముందుకు వెళ్తున్నాము. ఇంకా ఇది శివలింగం. ఇట్లాంటి లింగాలు, శివుని బొమ్మలు, ఏనుగు బొమ్మలు, ఎన్నెన్నో బుద్ధుని విగ్రహాలు ఇట్లా అన్ని చెక్కబడి ఉన్నాయి చుట్టూరుగా. కానీ దానికి ఒక రోజు మళ్ళీ టైం పడుతుంది, దానికి ఒక 10-20 నిమిషాలు టైం తీసుకోవాలి. చుట్టూరుగా కింద కూర్చొని మెల్లగా తీయాలి. అన్ని విగ్రహాలే ఉన్నాయి చిన్నగా. ఆ కాలంలో వాళ్ళు ఎంత ఓపిక కొట్టి కొట్టారో శిల్పులు మాత్రం, కానీ ఒక వెరైటీగా తయారు చేశారు ఇప్పటి కాలానికి. చూడొచ్చు, ఒకప్పుడు ఇట్లా ఇలా ఇలా పోయి ఇందులోకి వెళ్ళి పోయేవాళ్ళం, కానీ ఇలా నో ఎంట్రీ. ఇది ఇప్పుడు నేనైతే పోయాను. ఇలా ఇలా లేదు ఎంట్రీ, సైడ్ నుండి రావాలి. ఇది బంద్, ఇది బంద్, ఇక మీకు నో ఛాన్స్. ఇది మొత్తం బంద్ చేశారు. నేను వీడియోగ్రాఫర్ను కాబట్టి యూట్యూబ్ ఛానల్ ఉంది అని నేను ఇటు ఇట్లా వచ్చాను. ఇటు రానివ్వడం లేదు, ఎందుకంటే ముందు భాగం బంద్. సైడ్ నుండి లైన్, దూరం నుండి లైన్లో బట్టి ఓన్లీ దర్శనం చేసుకొని మళ్ళీ బయటికి వెళ్ళడమే. ఇక్కడ ఒక సెకండ్ కూడా ఆగేది లేదు, మళ్ళీ బయటికి తీసుకొచ్చి వేసేస్తారు. ఇది ఇలా రావాలి దర్శనానికి పోయి వచ్చేవాళ్ళు, ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడమే. ఇప్పటి దారి బందు, పాత దారి బందు, కొత్త దారులు ఇవి చూస్తున్నారు కదా. కాకపోతే రాని వాళ్ళకు భీమన్న గుడి ఎలా ఉంటుందో అని అనే వాళ్ళకు సందేహం లేకుండా నేను ఒక వీడియో చెయ్యాలి అనుకున్నాను. నా మనసుకు వచ్చింది, అది నేను చేయడం జరుగుతుంది. భీమన్న గుడి ఇలా తయారైంది. ఇప్పుడు సమ్మక్క సారక్కకు వచ్చే భక్తులు కూడా ఎటువంటి అపోహలు లేకుండా హాయిగా వచ్చి దర్శనం చేసుకొని మీ మొక్కులు చెల్లించుకోవచ్చు. ఎటువంటి ఆటంకాలు లేకుండా చేశారు దేవస్థానం వాళ్ళు. ఇది మీరు గమనించవచ్చు. అది మన వేములవాడ రాజన్న గుడి మొదటి పాత గుడి మాత్రం సంవత్సరం అవుద్దా, 2 సంవత్సరాలు అవుద్దా ఎవరు చెప్పడం లేదు. మంచి డెవలపింగ్ మాత్రం అవుద్ది. మళ్ళీ సమ్మక్క వరకు మన వేములవాడ రాజన్న గుడి దర్శనానికి ఓపెన్ కావాలి అని నేను కోరుకుంటున్నాను. ఇలా చూడొచ్చు లింగాలు మన భీమన్న గుడిలోనే ఇవి కూడా. ఇక్కడ ముందుకెళ్దాం. ముందుకెళ్తే కోలాగలు కట్టేస్తున్నారు చూడొచ్చు. భక్తులు కోలాగలు ఇక్కడే తలిగేయాలి, చుట్టూరుగా తిరిగి వచ్చి ఇక్కడ కట్టేయాలి. తలిగేసుడు అంటే కట్టేసినట్టే. ఇక్కడ టికెట్ తీసుకొచ్చి ఇస్తే ఇక్కడ నుండి ఒక రౌండ్ తిరిగి వచ్చి అక్కడ వేయడమే. మన రాజన్న గుడిలో సేమ్ వేసినట్టే ఇక్కడే. ఓకే, వచ్చేసి ఇక్కడ మనకు కూడా గండ దీపము కూడా ఉంది. రాజన్న గుడిలో గండ దీపానికి నూనె పోసినట్టే ఇక్కడ గండ దీపం ఉంది. సేమ్ టు సేమ్, కాకపోతే తెలియని వాళ్ళకు మాత్రం అంతా రాజన్న అనుకుంటారు. పాత వాళ్ళు అయ్యో రాజన్న గుడి అన్నట్టే దాన్ని తప్ప ఇక్కడ సేమ్ రాజన్న గుడి. రాజన్న ఉత్సవమూర్తులను తీసుకొచ్చి రాజన్నను ఇక్కడే పూజలు జరుగుతున్నాయి. నిత్య పూజలు పాత గుళ్ళో కూడా జరుగుతున్నాయి. కానీ ఎవరిని మాత్రం ఎంటర్ చేయడం లేదు. విఐపీలు కానీ ఎవరు కానీ ఎంత డబ్బున్న వాళ్ళు కానీ వాళ్ళని రానియడం లేదు. ఇది డెవలపింగ్ చూశారు కదా, ఇక్కడ మనకు గండాదీపం గమనించవచ్చు. ఇక్కడ కోడెలు కట్టి ఇక్కడ వేస్తున్నారు. కోడె ముక్కులు. ఇక్కడ కూడా తానం చేయరాదు, ఓన్లీ కాళ్ళు కడుక్కోవడానికి, దేవుళ్ళకు నీళ్ళు పట్టుకోపోవడానికి. అక్కడ ఓన్లీ నల్లలు ఉన్నాయని తీయడం జరిగింది. కౌంటరు ఇక్కడ పక్కకి కౌంటర్ కూడా పెట్టి ఇక్కడ టికెట్లు ఇస్తున్నారు. గండదీపము అయితే కోడి టికెట్లు మాత్రం లైన్లో రావాలి. లైన్లో అటు సైడ్ లైన్ ఉంది ఎదురుగా, అందులో లైన్లకి రాగానే మీకు కోడి టికెట్ ఇస్తారు. అందులోనే కోడి టికెట్లకు లైన్ దారి, ఇది దారి. అందులోకి వస్తుంటాం, బయటికి వెళ్ళి లైన్ బట్టి రాగా అందులో టికెట్ ఇస్తారండి. ఇగో ఇక్కడ నుండి పోవాలి లోపలికి. ఇప్పుడు నేను బయటికి వెళ్ళాను. ఇది సమస్య.